Hi friends, welcome back to our channel Sunita Home. జామ చెట్టు చూసారా, ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయండి. ఒకటి దీనికి ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూడండి, చిగుర్లు వస్తున్నప్పుడు మనం బలంకి ఇచ్చామంటే అక్కడక్కడ పింజులు కూడా ఉన్నాయండి. మనం దీనికి బలంకి ఇచ్చామంటే ఇప్పుడు మనం ఫెర్టిలైజరు ఇంకా బాగా చిగురు వచ్చి మొగ్గ పువ్వులు పోస్తాయండి, పువ్వులు కాయలు అవుతాయి. ఓకే, ఏమివ్వాలో చూపిస్తాను. ఏమీ లేదండి, ఇంకోటి ఆవుగెత్తం తీసుకున్నాను కదా, ఇందులో మనం ఇంకోటి ఇది ఎగ్ సెల్స్ అండి, పౌడర్ చేసి ఉంచాను. ఇది కలుపుకుందాం ఒక స్పూను. ఎగ్ సెల్స్ బాగా కడిగి ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవాలండి, అంతే, చాలా సింపుల్. చూసారా, బోన్ మీల్, ఇది బోన్ మీల్ కాదండి, ఎప్సమ్ సాల్ట్. ఇది కొంచెం వేసుకుందాం. ఇది పింక్ కలర్లో ఉందండి, నేను ఆన్లైన్లో తెప్పించాను, ఆర్గానిక్దేనండి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకుందాం. మనకి గులాబీ కాదండి, గులాబీకి కూడా వేసుకోవచ్చు. జామ చెట్టుకి వేసామంటే ఇప్పుడు పువ్వు వచ్చిన దశలో ఉంది కదండి మనకి, ఇందులోని ఎగ్ సెల్స్లోని పోషకాలు ఉంటాయి, ఇది ఎప్సమ్ సాల్ట్లో కూడా ఉంటాయండి. ఈ రెండు కలిపి మిక్స్ చేసుకొని ఇందులో బోన్ మీల్ కూడా వేసుకోవచ్చండి. బోన్ మీల్ అయిపోయింది, నిన్న వేసాను, ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఈ జామ చెట్టుకి ఎండుటాకులు అక్కడక్కడ ఇవి ఏవైనా బాగా ముదిరిపోయిన ఆకులు ఉన్నాయంటే కొమ్మలు గట్ట తీసుకోవాలండి, ఉంచకూడదు. ఇలాగా చూసారా, చూసారా మొగ్గొస్తుంది పువ్వు. ఇంకోటి ఈ ముదిరిపోయిన ఆకులు తీసేయాలండి. ముదిర ఆకులు పండు ఆకులు తీసేసామంటే మనకి బాగా చిగురు వస్తుంది, ప్లస్ ఆ మొగ్గ కూడా పువ్వు పోస్తుంది, మొగ్గ బాగా విడుతుందండి, అది కాయ అవుతుంది. చాలా ఇకటండి అక్కడక్కడ ఉన్న ఎక్కువ లేవు. ఇది ఈ పువ్వుల చెట్టు అండి, ఆకులు వేరే కలర్ కనబడుతున్నాయి. ఈ ఆకులు బాగానే ఉన్నాయి. ఇకటి చూసారా, జామాకులు అక్కడక్కడ ఉన్నాయండి, గ్రీన్ ఆకులు. ఇగో ఇవి తీసేయాలి. ఈ చిగురు వచ్చిన ఆకు మాత్రం ఉంచుకోవాలి. చూసారా ఎంత చిగురు పచ్చగా ఉందో, చెట్టు అంతా పచ్చగా ఉందండి చూసారా. ఓకే, ఇచ్చుకుందామా? ఇంకో ఎన్ని చిగుర్లు వస్తున్నాయి చూసారా. ఇప్పుడు పోస్తాయండి, పువ్వు వచ్చిందంటే కాయ కంపల్సరీ కాస్తుంది. బోల్డ్ చిగురు వచ్చింది, వేసుకుందాం ఇప్పుడు. ఈ కిందన కూడా చూసారా కాయలు ఉన్నాయి.
చుట్టూ వేసుకోవాలండి. ఇందులో చిన్న చిన్న డబ్బాలతో మొక్కలు కూడా పెట్టాను నేను. చూసారా, చిన్న చిన్న మొక్కలు డబ్బాలతో పెట్టాను. ఇది మొరం అండి, పెద్ద ఆకులది మొరం. చూసారా, ఇది చామంతి చెట్టు, ఇది స్ట్రాబెర్రీ. కొమ్మలన్నీ మనం ఇలా తీసుకోవాలి. ఈ కాయ ఉంది కదా, ఈ కాయ దగ్గర మరి ఇంకే కొమ్మ ఉండకూడదు. ఉన్నదంటే ఈ కాయకి బలం ఉండదండి. చూసారా చిన్న చిన్న పింజలు ఎలా వస్తున్నాయో. మనం ఇలాంటప్పుడే వీటికి పోషకాలు ఇస్తూ ఉండాలండి. రోజు తప్పించి రోజు ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. మనం ఇప్పుడు వేసాం కదండి, కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేయాలండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటరింగ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోద్ది. జస్ట్ ఇలాగ అనుకుంటే చాలు. మనం ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాం కదండి, ఇది మళ్ళీ డ్రైన్ అవుట్ అయిపోద్ది, వెళ్ళిపోద్ది బయటికి. చూసారా, జస్ట్ ఏర్ల వరకు వెళ్ళిన దాకా వాటర్ వేస్తే చాలండి, అంతేనే, చాలా సింపుల్. Okay friends, bye.